అందరికీ నమస్కారము. పెదకాకాని శివాలయం పెద్ద శివాలయం అనేటువంటి పేరు పడినటువంటిది. మార్గశీర్షంలో దర్శించితే తప్పేమీ లేదు. మార్గశీర్ష మాసం అంటే శివమాసం కూడా అని అర్థం. విజయవాడకి Guntur రోడ్లో ఉండేటువంటి పెదకాకాని ఊరి దగ్గర ఉండేటువంటి శివాలయం రోడ్డు మీదే ఉంటుంది ఇది. దీని యొక్క ప్రసిద్ధి ఏంటంటే కోరిన కోరికలు సాంబశివుడు చేస్తాడని భక్తులు నమ్ముతారు. తర్వాత ఇక్కడ ఉండేటువంటిది శ్రీశైల లింగ తాలూకా అంశ కూడా ఇందులో ప్రతిష్ఠింపజేశారు. భరద్వాజ మహర్షి చేత కొన్ని ప్రతిష్ఠింపజేయబడిన రాహుకేతువుల పూజ కూడా ఇక్కడ చేస్తుంటారు ప్రాణదినమును. రాహుకేతువులు అంటే ప్రతి మనిషిలోని రాహుకేతువులు ఉన్నారు. రాహుకేతువులు ప్రతి మనిషి యొక్క జీవితం మీద దిశానిర్దేశం చేస్తారు కాబట్టి అందరూ చేయించుకోవచ్చు. పూజ ఏదైనా తప్పేమీ లేదు. అయితే భరద్వాజ మహర్షి ప్రాంగణంలో ఒక కొలను కూడా వచ్చారు. ఈ కొలంలో స్నానం చేస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. కాబట్టి దీన్ని కైండ్లీ.